హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, నేను తీసుకున్న గోల్డ్ చూపిద్దామని వచ్చానండి. ఏం తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా, ఎలా ఉందో చూపిస్తాను. ఆల్రెడీ నేను ఓపెన్ చేసే పెట్టిన, చూపిస్తానండి. చూడండి, ఇవి చెంప సవరాలండి, మాటలు కాదు. ఇవి స్టోన్స్ కావండి, ఇవి ఎనామిల్స్. చిన్న చిన్న బాల్స్ వచ్చినాయి. ఇవి చెంప సవరాలు సింగిల్. ఇది లలితలో తీసుకున్నానండి. దీని వెయిట్ వచ్చేసి 4 గ్రామ్స్. ఇంకొకటి తీసుకున్నా, అది కూడా చూపిస్తానండి. చూడండి చూడండి బుట్టాలు చూసారు కదండి. చుట్టూ లక్ష్మీదేవి వచ్చిందండి. చుట్టూ లక్ష్మీదేవి, చిన్న బాల్స్ వచ్చినాయి, గోల్డ్ బాల్స్ ఇవి. ఇక్కడ కూడా లక్ష్మీదేవి, పైనేమో చిన్న స్టోన్ వచ్చిందండి. బాగుంది కదా, చూడండి బాగుంది కదా. నాకు ప్లేనే ఇష్టం అండి, స్టోన్స్ ఉంటే నాకు నచ్చదండి. చూడండి, దీని వెయిట్ వచ్చేసి 8 గ్రామ్స్ అండి. దీని కాస్ట్ ఎంత పడ్డదో చెప్తాను. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇలా బాగుంది కదా. ఇది 4 గ్రామ్స్, ఇదేమో 8 గ్రామ్స్. ఈ కాస్ట్ ఎంతో చెప్తానండి, చూపిస్తాను. చెంపసవరాలు వచ్చి 4 గ్రామ్స్ అండి. దీని వేస్టేజ్ ఏమో 12.49%, అంటే 7,000 చిల్లర వచ్చిందండి మనకు.
వియా 3,570 రూపాయలు వేస్టేజ్. మొత్తం టోటల్ కాస్ట్ వచ్చి 33,094 రూపాయలండి. ఇంకా బయట షాప్ కంటే లలితలోనే కొంచెం వేస్టేజ్ తక్కువ అనిపించింది మాకు. ఇంకా బుట్టలది చూపిస్తానండి. 8 గ్రామ్స్ అండి. 8 గ్రామ్స్ బుట్టాలకి వేస్టేజ్ వచ్చి 13.49. ఇక బయట షాప్లో అయితే 15% అన్నారండి, 15-16% అని, 18 కూడా అన్నారు. విఐ ఇక్కడ వచ్చేసి 13.69% అండి. ఇంకా టోటల్ కాస్ట్ వచ్చి 67,500 అండి. 67,500. ఇది గోల్డ్ మేము తీసుకున్నప్పుడు రేట్ అయితే 7,140 రూపీస్ అండి. ఇది డిసెంబర్లో తీసుకున్నాం, డిసెంబర్ 16కి, అంటే మా బాబు బర్త్డే రోజున, మా పెద్ద బాబు బర్త్డే రోజున తీసుకున్నామండి. ఇంకా మాకు మెమరీస్గా ఉంటుందని. బాగుంది కదండి, బాగా నచ్చాయండి నాకైతే. చూశారు కదండి నేను తీసుకున్న గోల్డ్ ఏమేమి తీసుకున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. Thank you అండి.